కాంగ్రెస్ పార్టీకి తిరిగి పునరుజ్జీవం వచ్చి తీరుతుందని కాంగ్రెస్ సీనియర్ నేత కనుమూరి బాపిరాజు అన్నారు. ఒకే కుటుంబంలోని సభ్యులు వివిధ రాజకీయ పార్టీలో ఉండటం సర్వసాధారణమంటున్న కనుమూరి బాపిరాజుతో మా ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్.
భవిష్యత్ కార్యాచరణ ఏంటి? ఇప్పుడు రాజకీయాల్లో ఇదే హాట్ టాపిక్గా మారింది. విభజన తర్వాత ఏపీకి తీరని అన్యాయం చేసింది కాంగ్రెస్ అన్నటువంటి ఒక అపవాదును కాంగ్రెస్ మూట కట్టుకున్నటువంటి క్రమంలో ఈరోజు షర్మిల పీసీసీ చీఫ్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కాంగ్రెస్ వ్యవహార శైలి, రాజకీయాలు, కాంగ్రెస్ మార్క్ పరిపాలన ఎలా ఉండబోతోంది, ఈ వ్యవహారాలపై మనతో మాట్లాడేందుకు సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. వారితో మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎలా ఉండబోతుంది భవిష్యత్ కార్యాచరణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినంత?
భవిష్యత్తు అంటే నాకు అర్థం కాదు. మీరు ఏ భవిష్యత్తు? కాంగ్రెస్ పార్టీ అనేది 138 సంవత్సరాలు ఓల్డ్ పార్టీ. దానికి అంతకంటే ప్రజాస్వామ్యంలో అంతకంటే పెద్ద పార్టీ ఇంకోటి లేదు. పైగా ఈ పార్టీ సిద్ధాంతం కూడా తల్లి లాంటిది. ఏంటి, ఎంతమందిని ఎటువంటి రకంగా ఉన్నా అందరినీ కూడా అకామిడేట్ చేసుకునేటువంటి ఏకైక పార్టీ భారతదేశంలో. కాబట్టి దాని భవిష్యత్తు గురించి మీరు మాట్లాడక, భవిష్యత్తు ఎప్పుడూ కూడా దాని పార్టీ గరికి లాంటిదని చెప్తా ఉన్నాను. దాన్ని సావలేనటువంటి పార్టీ. ఈ పార్టీ ఎంతో మందిని దేశవ్యాప్తంగా నాయకులు తయారు చేసింది. పైగా ఆ నాయకులు మమ్మల్ని ఏ నిందించినా ఎలా చేసినప్పటికీ కూడా వాళ్ళని పెద్ద మనసుతోటి మేము అకామిడేట్ చేసుకుంటాం తప్ప తిరిగి సమాధానం చెప్పడానికి మా పార్టీ కూడా సీనియారిటీకి ప్రతిదానికి సమాధానం చెప్పలేదు. ఎందుకంటే మీరు అన్నట్టుగా ఈ ఏళ కాంగ్రెస్ పార్టీ మీద తెలంగాణ ఇచ్చిన తర్వాత మా మీద ఒక రకమైనటువంటి ఆవేశం, కోపం అన్ని రకాల ఉన్నమాట మట్టి వాస్తవమే. కానీ దాని జరిగిన పరిణామాలు చాలా వివరంగా చెప్పుకుంటానికి కూడా నోచుకోలేని పరిస్థితిలో గత 10 ఏళ్ళు ఉంది. మేము అందుకని దీన్ని సైలెంట్గా ఉన్నాం. ఎందుకంటే ఇది ఆంధ్ర రాష్ట్రంలో మన అసెంబ్లీలో అన్ని పార్టీలు ఏకగ్రీవంగా తీర్మానం చేసి తెలంగాణ ఇవ్వాలని చెప్పేశారు. కేవలం సిపిఎం పార్టీ తప్ప మరి ఎవరికి కూడా దీని గురించి మాట్లాడే హక్కు లేదు. బీజేపీ కంటే ఇంకెక్కువ, ఎందుకంటే ఇక్కడ 8 ఎమ్మెల్యేలు ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో అపోజిషన్ పార్టీలుండి ఒక్కి నిక్కారించి ఏమైనా ఇచ్చి తీరాలని చెప్పి ఆ గౌరవం కేవలం మీకు ఈ సోనియమ్మకే కాదు మాకు కూడా దక్కాలి, మీ ఈక్వల్గా పోరాడి తెప్పించామని మాట ఆ రకంగా చెప్పడం జరిగింది. కాబట్టి అది మేము హైకమాండ్ కూడా అడిగింది మమ్మల్ని అప్పుడు, ఏమనండి ఆంధ్ర రాష్ట్రంలో పెద్దగా ఎడ్యుకేషన్ కనపడటలేదు ఏంటి అని అడిగితే నేను క్లియర్గా చెప్పా, అమ్మా మనకి ఆంధ్ర రాష్ట్రంలో ఎడ్యుకేషన్ లేదు అనొద్దు. ఆంధ్ర రాష్ట్రం పీపుల్ ఆంధ్రలో ఏమనుకుంటున్నారంటే కాంగ్రెస్ పార్టీ వారు తప్పనిసరిగా దీన్ని ఎడదీరు అనే నమ్మకంతో ఉన్నారు తప్ప ఏ రోజున మీరు కనుక ఇస్తే ఆ రోజు సూర్యోదయంతో రియాక్ట్ వస్తుంది అని చెప్పడం జరిగింది. ఆ రకంగానే బిల్లు పాస్ చేసిన రోజు మొన్నాడు పొద్దున సూర్యోదయానికి ఉప్పిల్లాగా వచ్చేసింది. ఆ ఉప్పిన అనేది ఎంత భయంకరంగా ఉందో ఎవరికి చెప్పనవసరం లేదు. దాని విషయంలో నేను వాళ్ళతో క్లియర్గా చెప్పున్నాను, మీరు ఈవేళ కేజీ బంగారం ఇచ్చిన ఆంధ్ర రాష్ట్రంలో ఒక ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ గెలవడం, నేను రేపు పొద్దున మీ పార్టీ తరఫున నిలబడతాను, డిపాజిట్లు కూడా పోతాయి అనే గాలిలో గెలిపించిన నా ప్రజలు రేపు పొద్దున్న నాకు ఓటు కూడా వేయరు. ఎందుకంటే అది అందరూ చేసినప్పటికీ కూడా అది మన అధికారంలో ఉన్నాం కాబట్టి మన విధానానికి వాళ్ళకి రియాక్ట్ అయ్యారు. కాబట్టి మీరు మనం చేయగలిగింది ఏమీ లేదు. ఇప్పుడు ఒక సాయం చేయండి, ప్రత్యేక హోదా అనేది కనుక మీరు ఇవ్వగలిగితే పార్టీ బతకదు, ఓటేరు. కానీ మన ప్రజలు, మేము రాజకీయంగా నలిగిపోయినప్పటికీ కూడా నా ప్రజలు నలగకూడదు. అల్టిమేట్గా ప్రజల కోసం మీ ప్రజాప్రతినిధి ఉన్నాం. ప్రత్యేక హోదా ఇవ్వండి. పోలవరం ప్రాజెక్ట్ వాళ్ళు ఇస్తా అన్నారు. ఈ మన ఉత్తర ఆంధ్ర కానీ లేకపోతే అటు రాయలసీమ కానీ ప్రత్యేకమైన ఇస్తానన్నారు. రైల్వే జోన్ కాదు, ఆర్థికంగా సాయం చేస్తా అన్నీ బాగానే ఉన్నాయి. ప్రత్యేక హోదా ఇస్తే తప్ప మేము భయపడి ప్రత్యేక వస్తే తప్ప రాష్ట్రం బాగుపడదు అని అడిగితే
ఇప్పుడు ఎలా ఉండబోతుంది ఇప్పుడు షర్మిల?
చెబుతున్నాను ఒక్కసారి. అది చెప్తే రాహుల్ గాంధీ గారికి మీటింగ్ పెడితే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నాయకులు అందరూ పురంధరేశ్వరితో సహా అందరూ అక్కడ ఉన్నాం. అడిగితే ఏమైంది, ఆ ప్రత్యేక నార్త్ ఈస్ట్ తప్ప దీనికి ప్రత్యేక హోదా ఇవ్వటానికి అవకాశం లేదు యాక్ట్ అని చెప్పారు. నేను ఏ యాక్ట్ ప్రకారం మనం ఎడదీశారయ్యా అని అడిగితే రాహుల్ గాంధీ గారు సపోర్ట్ చేసి తప్పనిసరిగా ఇవ్వాలి వీళ్ళకి, ఆ 10 ఏళ్ళు ఇమ్మన్నారు. జైరాం రమేష్ అన్నారు 10 ఏళ్ళు కాకపోయినా 5 ఏళ్ళు ఇద్దామండి అని అన్నారు. 5 ఏళ్ళకి ఆయన ఒప్పుకుని 5 ఏళ్ళకి అనౌన్స్ చేశారు ప్రైమ్ మినిస్టర్ గారు. ప్రైమ్ మినిస్టర్ గారు పార్లమెంట్లో రాజ్యసభలో అనౌన్స్ చేసిన దాన్ని చట్టంతో సమానం అది. అటువంటి కాబోయే ప్రధానమంత్రి చంద్రబాబు నాయుడు, వెంకయ్య నాయుడు గారు ముగ్గురు పెద్ద తిరుపతిలో సాక్షాత్ వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర వాళ్ళు 5 ఇచ్చారు, 5 ఏ రకంగా ఉపయోగపడదు, ఆ 10 వాళ్ళే మేము ఇస్తామని అన్నారు. అన్నటువంటి వారు ప్రధానమంత్రి అయ్యారు, 10 ఏళ్ళు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు 5 ఏళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏమో 5 ఏళ్ళు ఉంది. ఈ ఇద్దరు ఆ 10 ఏళ్ళు చేసిన వాళ్ళు చేయలేకపోయారు. రాహుల్ గాంధీ గారు ఏ రోజు మా ప్రభుత్వం వస్తుందో తొలి సంతకం ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రత్యేక హోదాని చెప్పున్నారు. ఆ మాటను విశ్వసించి ప్రజలు ఉన్నారు. 100% ఇవాళ మా మీద ఏ సమాజాన్ని, మా పార్టీ కాదు సమాజంలో ఎవరికీ మా మీద ద్వేషం లేదు, కోపం లేదు, సానుభూతి ఉంది. అయితే గెలవటానికి తగిన శక్తి ఉందా లేదా అనేది చెప్పలేను. మేడం షర్మిల వచ్చినందుకు మా పార్టీయే కాదు సమాజంలోనే ఒక రకమైన కొత్త ఊపు వచ్చింది. అది ఏ గొప్పగా చెప్పడం కాదు, మిగతా వాళ్ళు కూడా మీ పార్టీకి మంచి ఊపు వచ్చిందా అంటున్నారు. అంటే బయట వాళ్ళు, తెలుగుదేశం వాళ్ళు కానీ ఇంకో పార్టీ వాళ్ళు కానీ మళ్ళీ పునరుజ్జీవనం మళ్ళీ వస్తుంది మీకు, ఆవిడ రాకపోతే ఒక ఊపు వచ్చింది అంటున్నారు. ఊపు వచ్చింది మాట కరెక్ట్. మీ అందరం సీనియర్ నాయకులు అందరం రాహుల్ గాంధీ గారు అడిగినప్పుడు తప్పనిసరిగా రామన్నాం. ఆయన అడిగారు, ఈ షర్మిల గారు వస్తారంటే మీరు ఏం ఉద్దేశం అంటే 100 రూపాయలు మీ అందరం రావాలని కోరాము.
కాంగ్రెస్ పార్టీ అనేది ఒక పెద్ద ద్వారం, అందులోకి ఎవరైనా రావచ్చు, వెళ్ళొచ్చు. అయితే కుటుంబాలను విడగొట్టే సంస్కృతి మాత్రం కాంగ్రెస్ పార్టీకి లేదు, ఉండదు కూడా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాజు చెప్తున్నారు. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, iNews, Vijayawada.